తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ Katta Karthik గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే, బాగున్నాను.
ఎలా ఉన్నారు సార్? సార్, ఇప్పుడు చూసుకుంటే ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి. మరి ఈ సిచ్యువేషన్లో ఏపీ రాజకీయాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా కనిపిస్తున్నాయి. కొన్ని సర్వేలేమో వైసీపీ అధికారంలోకి వస్తుంది అంటున్నాయి, కొన్ని సర్వేలేమో టీడీపీ జనసేన అధికారంలోకి వస్తాయి అంటున్నాయి. అసలు ఏపీ ప్రజల మూడ్ ఎలా ఉందంటారు? jagan గారిని దించి ఏ టీడీపీ జనసేన అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా?
అంటే ఎండాకాలం రాకముందు నుంచే ఏపీ రాజకీయాలు హీట్ ఎక్కేసాయి. ఎట్టి పరిస్థితుల్లో అధికారం సంపాదించుకోవాలని టీడీపీ జనసేన, ఉన్న అధికారాన్ని నిలుపుకోవాలని వైసీపీ తీవ్ర ప్రయత్నం చేస్తున్నాయి.
వైసీపీ
సహజంగా చేస్తాయి కూడా.
అవును.
అయితే ఇక్కడ ఎవరిని ఎవరు తక్కువ చేయడానికి ఎవరు లేరు, ఎవరి వ్యూహాలు వాళ్ళకు ఉన్నాయి. ఒకటి టీడీపీ జనసేన అనుకునేది ఏంది, ఒకప్పుడు 2019లో విడిగా పోటీ చేసాం, 2014లో కలిసి పోటీ చేసాం. 2014లో కలిసి పోటీ చేసినప్పుడు అధికారం వచ్చింది, 2019లో విడివిడిగా పోటీ చేయడం వల్ల అధికారం పోయింది. ఇప్పుడు మళ్ళీ కలిసి పోటీ చేస్తున్న కూటమిగా కాబట్టి, అది రెండోది జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ఖచ్చితంగా అధికారం మాదే అనేటువంటిది చంద్రబాబు నాయుడు, pawan kalyan అనుకుంటున్నమాట. వైసీపీకి ఏమాత్రం ఛాన్స్ లేదు అని చెప్పేసి ఒక అతికి పోతే మాత్రం ఖచ్చితంగా దెబ్బ తగిలే అవకాశం లేకపోలేదు.
ఓకే.
ఎందుకంటే అతి రాజకీయాల్లో ఎంత నాశనం చేసిందో మీకు కొన్ని ఉదాహరణలు చెప్తా. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డిని తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకు వేయకూడదు అంటే ఆయన పార్టీ 2014కు ముందు పెట్టాడు, అంటే ఎలక్షన్స్ ముందు పెట్టాడు.
అవును.
ఎలక్షన్స్ ముందు పెట్టి 2014లో అపోజిషన్ స్పేస్ని ఆక్రమించేశాడు 67 మంది ఎమ్మెల్యేలతోటి. మొట్టమొదట 2014 ఎన్నికలను ఫేస్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 67 స్థానాలతో ప్రతిపక్ష హోదా దక్కించుకున్నారు. వాస్తవానికి ఆయన అధికారం వస్తుంది కదా అని ఆలోచించుకున్నారు, అధికారం ఖచ్చితంగా తెచ్చుకోవచ్చు అని అనుకున్నారు ఆ రోజు. ఎందుకంటే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి కోసం కాంగ్రెస్లో విభేదించి బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి కోసం రాజీనామా చేసినటువంటి వాళ్ళంతా బంపర్ మెజార్టీతో గెలిచారు. ఆ వేవ్ అలా ఉంది జగన్మోహన్ రెడ్డికి. కాంగ్రెస్ విభేదించి జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారి సింపతిని అలా క్యారీ చేయగలిగారు. ఆయన లెగసీని అటు పట్టుకుని వచ్చారు.
అవును.
ఆయన ఓదార్పు యాత్రకి ఆ రకమైనటువంటి స్పందన వచ్చింది. కానీ అధికారం నాదే అనేటువంటి అతి ఆయన ఆ రోజు ప్రతిపక్షంలో కూర్చోబెట్టింది. ఆ రోజు కొద్ది జాగ్రత్తగా వ్యూహాలు పన్ని ఉంటే, కొన్ని హామీలని నవరత్నాలు లాంటి హామీలని ఆ రోజు ఆయన రక్షించుకొని ఉంటే, అధికారం ఇక ఫిక్స్ అని చెప్పేసి ఆయన కూర్చోకపోతే ఖచ్చితంగా ఆ రోజు అధికారానికి రాగలిగే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కానీ టీడీపీ బీజేపీ జనసేన అలయన్స్ ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి అతి ఒకటి ఆ రోజు అధికారానికి ఆయన దూరం చేసింది.
ఓకే.
ఆయన తక్కువ అంచనానికి వేయటం వీలు లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు 67 స్థానాలతో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు లాంటి దిట్టని తట్టుకొని, అలా అంత చిన్న విషయం కాదు. చంద్రబాబు నాయుడు గారు 40 years industry, అక్కడ 4 దశాబ్దాల రాజకీయాల వ్యూహకర్త ఆయన.
అవును. అవును.
అలాంటి వ్యక్తిని తట్టుకొని నిలబడి పార్టీ నిలబెట్టుకోవడం అంత చిన్న విషయం కాదు. చాలామంది నిలబెట్టుకోలేరు. పార్టీలో ఎంత స్టార్డమ్ ఉన్నా సరే వాళ్ళకు వాళ్ళు పార్టీ నిలబెట్టుకోవడం అంత ఈజీ కాదు. ఇప్పుడు చిరంజీవి గారు ఉదాహరణ చూడండి, ప్రజారాజ్యం పార్టీ ఆయనకి ఎంత స్టార్డమ్ ఉంది.
రైట్.
ఒక ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తర్వాత ఆ రకమైనటువంటి లెజెండరీ హీరో చిరంజీవి కదా తెలుగు సినిమాల్లో.
కానీ రాజకీయాల్లో ఆయన ఆదరించారు.
కానీ రాజకీయాల్లో పార్టీని పెట్టుకొని నిలబెట్టుకోలేకపోయారు కదా.
అవును.
ఆయనకైనా ఒక స్థానంలో ఓడిపోయారు, సరే ఓడిపోతే ఓడిపోయారు, కానీ ఒక స్థానంలో గెలిచారు, కానీ పార్టీని నిలబెట్టుకోలేకపోయారు కదా. ఇప్పుడు pawan kalyan గారిని చూస్తున్నాం కదా, పార్టీ నిలబెట్టుకోవడానికి ఎన్ని కష్టాలు పడుతున్నారు.
అవును.
కాబట్టి పార్టీని నిలబెట్టుకోవడం అంత చిన్న విషయం కాదు. మరి దేశవ్యాప్తంగా చాలామంది చూడండి, కమల్ హాసన్ చూడండి, రజనీకాంత్ చూడండి, వాళ్ళకి ఎంతో స్టార్డమ్ ఉంటుంది, ఇమేజ్ ఉంటుంది, అభిమానులు ఉంటారు, కానీ పార్టీని నిలబెట్టుకోలేరు. రాజకీయాలు అనేటువంటి అంత ఈజీ కాదు.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో నిలబడి పార్టీ నిలబెట్టుకొని ఆ రోజు 67 స్థానాలతో నిలబడ్డప్పుడు కూడా చాలామంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారిని నివేదించేసి ఆ రోజు టీడీపీ పార్టీలో పోయినప్పటికీ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా కాలం పాటు అయితే జైల్లో ఉన్నారు, లేదా జనంలో ఉన్నారు.
అవును.
జనంలో ఒక పాదయాత్ర చేసి తన నవరత్నాల పథకాన్ని రచించుకునే జనంలోకి బాగా తీసుకెళ్ళి ఆ పథకాల ద్వారా అయితే ఏంటి, తను ఒక నిర్మించుకున్న ఇమేజ్ ద్వారా అయితే ఏంటి, 151 సీట్లని 2019 ఎన్నికల్లో సంపాదించుకోగలిగారు.
అవును.
వాస్తవానికి ఎప్పుడూ ఆంధ్రాలో కాంగ్రెస్ బలమైంది అని ఎందుకంటున్నానంటే కాంగ్రెస్ ఓట్ బ్యాంకే వైసీపీకి షిఫ్ట్ అయింది. రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ మీద వచ్చిన వ్యతిరేకత దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ కనుమరుగయ్యి రాజశేఖర రెడ్డి బిడ్డగా కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేసింది.
అవును.
కానీ ఆ ఓట్ బ్యాంకే 151 సీట్లు సంపాదించి పెట్టిందని మనం అనలేం. jagan తన సొంత ఓట్ బ్యాంక్ని సంపాదించుకోగలిగాడు, సొంత ఇమేజ్ని సంపాదించుకోగలిగాడు, సొంత క్యాడర్ని సంపాదించుకోగలిగాడు. ఆ సొంత ఇమేజు సొంత బలం కూడా తోడైతేనే 151 సీట్లకు వైసీపీ ఎదగలిగింది. 67 సీట్లతో 2014 ఎన్నికల్లో గెలవగలిగినటువంటి వైసీపీ 2019 నాటికి 151 సీట్లు గెలవగలిగిందంటే అది బంపర్ మెజార్టీ కదా.
అవును.
175 స్థానాలు ఉన్నటువంటి ఏపీ అసెంబ్లీలో 151 స్థానాలు సంపాదించుకోవడం అంటే 4 దశాబ్దాల చరిత్ర ఉన్నటువంటి టీడీపీ పార్టీని 23 స్థానాలు పరిమితం చేయటం అంటే అది చిన్న విషయం కాదు కదా.
అవును. కానీ ఇప్పుడు రాజకీయాలు చూసుకుంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా కనిపిస్తున్నాయి.
అయితే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి తన వ్యూహం తనకుంది. జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ అంచనా లేదు. jagan గారికి తన ఓటు బ్యాంక్ ఏందో చాలా క్లారిటీ ఉంది. రోజువారీ మాట్లాడే middle class, above middle class, మైకులు పెడితే మాట్లాడేవాళ్ళు, అంటే రోజువారీ రాజకీయాల గురించి బాగా చర్చించే వాళ్ళు, రాజధానిలోనో లేదా ఉద్యోగాలను, పరిశ్రమలను ఇలా చర్చించే వాళ్ళు తన ఓట్ బ్యాంకు కాదని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ డిసైడ్ అయిపోయారు. తన ఓట్ బ్యాంక్ ఎవరు అంటే తన నవరత్నాల ద్వారా ఎవరైతే లబ్ధి చెందుతున్నటువంటి రూరల్ ఓట్ బ్యాంక్ మెయిన్గా ఉందో, పింఛన్ల ద్వారా, ఇతర పథకాల ద్వారా, అమ్మఒడి అంటే ఇలాంటి పథకాల ద్వారా లబ్ధి, రోజువారీ లబ్ధి పొందుతున్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అంటే లోయర్ క్లాస్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో, ఎస్టీ ఎస్టీ తన మెయిన్ ఓట్ బ్యాంక్ అని జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారు. అందులోనే ఉమెన్ ఓట్ బ్యాంక్ తన మెయిన్ ఓట్ బ్యాంక్ అని జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారు. అందులో pawan kalyan గారి గత వ్యాఖ్యల ద్వారా కావచ్చు, టీడీపీ యాక్షన్ ద్వారా కావచ్చు, మొత్తంగా వాలంటీర్ల వ్యవస్థ ఏదైతే ఉందో అది టీడీపీ జనసేన డిజైన్ చేసుకుంది, వైసీపీ ఓన్ చేసుకుంది. అంటే ఆ వ్యవస్థను తీసుకొచ్చింది వైసీపీ, దాంట్లో సగం పైన కార్యకర్తలు వైసీపీ వాళ్ళని చెప్పేసి చాలామంది వైసీపీ లీడర్లే ఓపెన్గా చెప్తూ ఉంటారు.
అవును.
సో వాళ్ళు చాలా కనెక్టివిటీ సంపాదించుకున్నారు ప్రతి ఇంటితోటి, ప్రతి 40 ఏళ్ళకి ఒక వాలంటీర్ ఉన్నారు.
అవును.
వాళ్ళు ఎంత కాదన్నా ఇన్ఫ్లుయెన్షియల్, చాలామందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలటువంటి వాళ్ళు. సో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి తేవగలిగేటువంటి ఓట్ బ్యాంకు పోల్ మేనేజ్మెంట్ చేయగలరు వాళ్ళు. ఆ పోల్ మేనేజ్మెంట్కి వైసీపీ గృహసాధుల ద్వారా కావచ్చు, వాలంటీర్ల ద్వారా కావచ్చు, ఒక పెద్ద వ్యవస్థ నిర్మించుకొని పెట్టుకుంది పోల్ మేనేజ్మెంట్ కోసం.
అవును.
సో ఆ పోల్ మేనేజ్మెంట్ వైసీపీని బతికిస్తుంది ఖచ్చితంగా. ఇవాళ సభలకి సిద్ధం సభలు పెడుతుంటే అలా జనాలు వస్తున్నారంటే కారణం ఒక వ్యవస్థ నిర్మితం అయి ఉండటమే.
అవును.
వైసీపీ ఒక చాలా పెద్ద పోల్ మేనేజ్మెంట్ వ్యవస్థ నిర్మించుకుని ఉంది. సో చాలా పెద్ద వ్యూహంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
మరి ఇప్పుడు
కాకపోతే ఏంటంటే టీడీపీ జనసేన అలయన్స్గా పోటీ చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ పోయినసారి వచ్చినట్టు 151 సీట్లు వస్తాయని జగన్మోహన్ రెడ్డి గారు భావించట్లేదు. వైసీపీ మీద ఖచ్చితంగా వ్యతిరేకత ఉంది. గతంలో వైసీపీకి వేసిన ఓట్ బ్యాంక్ అంతా కూడా వైసీపీతో ఈరోజు లేదు, ఒప్పుకుందాం, అది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు.
అవును.
అయితే ఆ ఓట్ బ్యాంక్ని వీళ్ళ వైపు తిప్పుకోవటం, రెండోది టీడీపీ ఓట్ బ్యాంక్ జనసేన వైపు, జనసేన ఓట్ బ్యాంక్ టీడీపీ వైపు ఖచ్చితంగా షిఫ్ట్ అయ్యేటట్టు చూసుకోవటం, అది చాలా పెద్ద టాస్క్. ఈ మధ్యకాలంలో వైసీపీ ఒక గేమ్ ప్లే చేస్తూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో pawan kalyan అభిమానుల్ని, ప్రత్యేకించి కాపు సమాజ వర్గాన్ని, ఎవరైతే జనసేనకి అండగా ఉన్నటువంటి సామాజిక వర్గం ఏదైతే ఉందో ఆ సామాజిక వర్గాన్ని గట్టిగా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. pawan kalyanకి 24 సీట్లు ఇవ్వటం మీద కావచ్చు, pawan kalyan సీఎం కాకుండా చంద్రబాబు నాయుడు కోసం ఉపయోగపడుతున్నాడు, చంద్రబాబు నాయుడు సీఎం చేయడం కోసం ఉపయోగపడే ప్యాకేజ్ స్టార్ అని pawan kalyan అలా మారిపోయాడు. pawan kalyan సీఎం అయ్యి కాడికి వస్తే, pawan kalyan ఎక్కువ సీట్లు సంపాదించుకునే కాడికి వస్తే మీరు సపోర్ట్ చేయాలి, కానీ టీడీపీ కోసం మీరు సాక్రిఫైస్ చేయాలా అని చెప్పేసి ఒక కాపుని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అది జనసేన ఓట్ బ్యాంక్ని టీడీపీ వైపు షిఫ్ట్ కాకుండా చూసే ప్రయత్నాన్ని జగన్మోహన్ రెడ్డి సక్సెస్ఫుల్గా చేస్తున్నారు.
ఓకే.
అది కనుక సక్సెస్ఫుల్గా జగన్మోహన్ రెడ్డి గారు చేయగలిగితే అది జగన్మోహన్ రెడ్డి గారికి చాలా పెద్ద అడ్వాంటేజ్ అవుతుంది. వీళ్ళిద్దరూ సరిగా కోఆర్డినేషన్లో పోకపోతే. కానీ ఇటువైపు కూడా చాలా ప్రయత్నం చేస్తున్నారు కోఆర్డినేషన్ మంచిగా ఉందని చెప్పుకోవడం కోసం. ఏది ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ ఓట్ బ్యాంక్ జనసేన వైపు, జనసేన ఓట్ బ్యాంక్ టీడీపీ వైపు షిఫ్ట్ అయ్యేలా వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళు చేసుకుంటున్నారు. కానీ ఏ మేరకు దీంట్లో సక్సెస్ కాగలంటే చాలా ఇంపార్టెంట్ టాస్క్. వీళ్ళు కనుక ఈ విషయంలో సక్సెస్ కాకపోతే, పోల్ మేనేజ్మెంట్లో విఫలం అయితే, కోఆర్డినేషన్లో విఫలం అయితే, ఈ కూటమిని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళడంలో ఏమాత్రం విఫలమైనా సరే మొత్తానికి దెబ్బ తగిలే అవకాశం ఉంది.
ఓకే.
రెండోది అతి చేయకూడదు. రెండోది నేను ఇందాక అతి అనే మాట జాడాము కదా, 2019లో కూడా చంద్రబాబు గారు అతిగా ఫీల్ అయ్యారు. ఆ రోజు బీజేపీ మీద గట్టిగా చేసిన విమర్శలు కావచ్చు, బీజేపీ ఆ రోజు చంద్రబాబు గారు భావించిందంటే ఎట్టి పరిస్థితుల్లో నేను ఒంటరిగా ఈజీగా గెలుపొందుతున్నాను, నాకు తిరుగులేదు, జగన్మోహన్ రెడ్డి లేదా వైసీపీ పార్టీ అని చాలా చిన్న పార్టీ, జగన్మోహన్ రెడ్డి అనేవాడు చాలా చిన్నవాడు నా ముందు, అతను నన్ను గెలవగలడా అని చెప్పేసి అతికిపోయారు చంద్రబాబు గారు కూడా.
తక్కువ అంచనా సార్.
చాలా తక్కువ అంచనా వేశారు. ఆ తక్కువ అంచనా వేయటం అనేటువంటిది 2019 ఎన్నికల్లో చంద్రబాబు గారికి చాలా దెబ్బ తగిలింది.
అవును.
అంత 2014 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అతి ఎంత దెబ్బ తగిలిందో, 2019 ఎన్నికల్లో అదే అతి చంద్రబాబు గారికి దెబ్బ తగిలింది. జగన్మోహన్ రెడ్డి గారు చాలా జాగ్రత్త పడ్డారు. చంద్రబాబు నాయుడు గారు కొద్దిగా లైట్ తీసుకున్నారు.
లైట్ తీసుకున్నారు.
అది పోల్ మేనేజ్మెంట్లో 2019 దెబ్బ తగిలింది.
ఓకే.
సో ఇప్పుడు ఎవరు వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉన్నారు. గత గుణపాఠ రీత్యా ఎవరు ప్రయత్నాలు వాళ్ళు ఉన్నారు.
యా.
కానీ నేను చెప్పేది టీడీపీ జనసేన కూటమికి మీరు ఏమాత్రం మీ ప్లానింగ్లో విఫలమైనటువంటి సరే, ఎందుకంటే గతంలో కొన్ని ఉదాహరణ నేను మీకు చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహాల్లో చిక్కుని చంద్రబాబు గారి తగిన దెబ్బలు చెప్తాను నేను. అసలు చంద్రబాబు నాయుడు గారు బీజేపీ నుంచి బయటికి రావడానికి, అంటే ఎన్డీఏ కూటమి నుంచి బయటికి రావడానికి, ఇవాళ బీజేపీతో మళ్ళీ కలుస్తున్నారు కదా, ఆయన బయటికి రావడానికి కూడా ఆ వ్యూహం జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం.
అవును.
తాను బీజేపీ దగ్గర కావటానికి, చంద్రబాబు నాయుడు గారిని బీజేపీ నుంచి దూరం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదాను, ఆ రోజు రాష్ట్ర విభజన హక్కులను ఒక పెద్ద ఎజెండా ఎంచుకొని పెద్ద పోరాటం చేసి అది ప్రజల్లోకి వెళ్ళేలా చేసి అదేదో ప్రజల్లోకి బాగా పోతుందని చెప్పేసి భ్రమలో చంద్రబాబు నాయుడు గారు క్రియేట్ చేసి చంద్రబాబు నాయుడు గారు ఆ బీజేపీ కూటమి నుంచి, అంటే ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చేసి బీజేపీని తిట్టే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్లాన్లో చంద్రబాబు గారు ఇరుక్కున్నారు ఆ రోజు. ఆ ప్లాన్ ప్రకారమే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేసారు.
ఓకే.
ఇవాళ అదే ఎన్డీఏతో మళ్ళీ చంద్రబాబు గారు పోవాలి, మళ్ళీ బీజేపీని జగన్మోహన్ రెడ్డి దూరం చేసి తనతో పెట్టుకోవాలని చెప్పి చంద్రబాబు గారు ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
అందుకని నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి ప్లాన్లు చాలా దూరదృష్టితో ఉంటే కఠినంగా ఉంటాయి, అంత ఈజీ కాదు పసిగట్టడం అనేటువంటిది.
యా.
ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం ఆయనకు ఉంది. దాన్ని జాగ్రత్తగా గమనించి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోకపోతే, ఇప్పటికీ నేను చెప్తున్నాను కదా, ఆయన పోల్ మేనేజ్మెంట్ క్లియర్గా ఉంది వైసీపీకి, తన ఓట్ బ్యాంక్ ఏందో తనకి క్లారిటీ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. రెండోది ఆ ఓట్ బ్యాంక్ తీసుకొచ్చే వాళ్ళు ఎవరో కూడా క్లారిటీ ఉంది. ఇవాళ చాలామంది అంటున్నారు అభ్యర్థులని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు చేర్పులు మార్పులు చాలా మైనస్ అవుతాయి, చాలా పెద్ద ఎత్తున తిరుగుబాటు వస్తుంది వైసీపీలో అనుకున్నారు. కానీ వీళ్ళు ఊహించినంత తిరుగుబాటు రాలేదు. తిరుగుబాటే వచ్చుంటే మన రాజ్యసభ ఎన్నికల్లో టీడీపీ పోటీ చేసి ఉండేది.
అవును.
పోటీ చేద్దాం అనుకున్న టీడీపీ రాజ్యసభ ఎన్నికలు ఎందుకు పోటీ చేయలేదంటే అనుకున్నంత వ్యతిరేకత, అంటే ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున ఒక 60-70 మంది ఎమ్మెల్యేలు 151 మందిలో బయటకు వచ్చేస్తారని చెప్పేసి టీడీపీ భావించింది.
కానీ ఎక్స్పెక్ట్ చేసింది జరగలేదు.
కనీసం 40 మంది వస్తారని చెప్పేసి. ఎందుకంటే గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ గెలవగలిగింది కదా, 5 ఎమ్మెల్యేలు వైసీపీ వాళ్ళు టీడీపీకి ఓట్లు వేశారు కదా, అదే పరిస్థితి ఇప్పుడు వస్తుందని భావించింది. కానీ అంత రాలేదు, వాళ్ళు మేనేజ్మెంట్ చేసుకోగలిగారు.
ఓకే.
ఆ మేనేజ్మెంట్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది, చాలా మేనేజ్మెంట్ అది చేసుకోగలిగాడు. రెండోది ఆయన చేతిలో అధికారం కూడా ఉంటే అది ప్లస్ పాయింట్.
ఓకే.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంతో దించాలి అంటే చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు చాలా క్లియర్ కట్ ప్లాన్తో, వ్యూహంతో, అది కూడా పకడ్బందీగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ అంచనా వేయటానికి లేదు. స్టిల్ నేను చెప్తున్నాను కదా, ఏపీలో టైట్ పొజిషన్ ఉంది. స్టిల్ ఏపీలో టైట్ పొజిషనే ఉంది. ఎవరికి వన్ సైడ్ రిజల్ట్ లేదు.
అవును.
చాలామంది చెప్తున్నారు టీడీపీ జనసేన కూటమి గెలిచేసినట్టు అని చెప్పేసి. ఇలా చెప్పే వాళ్ళే సగం నాశనం చేసినట్టు. ఎవరైనా మన ఎవరైతే ఎక్కువ భజన చేస్తారో వాళ్ళే మనకి సర్వనాశనం చేసినట్టు లెక్క.
ఓకే. మరి చూడాలి ఎలాంటి టైట్ పొజిషన్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఏ పార్టీ ఓడుతుంది అనేది.
మళ్ళీ సార్,
Thank you so much sir.
thank you.